Hi friends, welcome back to my channel. ఇప్పుడే మనం వెబ్సైట్లో పరిశీలించినట్లయితే A P EAMCET first phase seat allotment గురించి ఒక బిగ్ అప్డేట్ అయితే వచ్చింది. ఆ అప్డేట్ ఏంటంటే allotments will be released soon అని అప్డేట్ అయితే వచ్చింది. అయితే చాలామంది మిత్రులు మన కామెంట్ బాక్స్లో రకరకాలుగా కామెంట్స్ చేస్తూ ఉన్నారు. అసలు ఫస్ట్ ఫేజ్ seat allotment ఎప్పుడు రిలీజ్ చేస్తారు? ఈవినింగ్ సిక్స్ అన్నారు, రాత్రి పది అయింది, రాత్రి పదకొండు అయింది, ఇప్పుడు పదకొండున్నర అవుతుంది, పోస్ట్ పోన్ ఏమైనా చేశారా అని రకరకాలుగా అడుగుతున్నారు. మిత్రులారా, మీరు చెప్పిన దాంట్లో నిజముంది, అలాగే మీ ఆవేదన అర్థం చేసుకోగలం. ఎందుకంటే సీట్ అలాట్మెంట్ అనేసరికి చాలా మందిలో కాస్త టెన్షన్ ఉంటుంది. అయితే గత నాలుగైదు సంవత్సరాల నుంచి అబ్జర్వ్ చేస్తే ఈ ఎంసెట్ రిజల్ట్స్ అన్ని రాత్రికి రిలీజ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మామూలు టైంలో అయితే సర్వర్ బిజీగా ఉండే అవకాశం ఉంటుంది. సర్వర్లో ఏమైనా అప్లోడ్ చేయాలంటే జనరల్గా నైట్ టైమే ప్రిపేర్ చేస్తారు. సరే, ఏది ఏమైనా allotments will be released soon అనే అప్డేట్ వచ్చిందంటే సీట్ అలాట్మెంట్ రిలీజ్ చేయడానికి గవర్నమెంట్ సైడ్ నుంచి అయితే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. కాబట్టి పోస్ట్ పోన్ చేయడానికి ఆస్కారమే లేదు. సీట్లు అయితే రిలీజ్ చేస్తారు, బట్ కొంచెం లేట్ అయితే కావచ్చు. గతంలో ఎన్నోసార్లు అర్ధరాత్రికే ఈ సీట్ అలాట్మెంట్ ఆర్డర్స్ అనేవి రిలీజ్ చేసే సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు కూడా రిలీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి తప్ప కొంతమంది చెప్పిన విధంగానే పోస్ట్ పోన్ చేసే అవకాశాలు లేవు. మధ్య మధ్యలో దీనికి సంబంధించిన వెబ్సైట్ చెక్ చేసుకోండి, రెగ్యులర్ ఇంటర్వ్యూలో చెక్ చేసుకోండి. మిత్రులారా, ఈ ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్కి సంబంధించి, ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్కి సంబంధించి మీకేమైనా సలహాలు కావాలనుకున్నా, నా సజెషన్స్ ఏమైనా కావాలనుకున్నా వెంటనే నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దీనికి సంబంధించిన లింక్ వచ్చేసి నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. మీ అందరికీ ఆల్ the best.